హాయ్ అండి, నా ఛానల్ చూసే వాళ్ళందరికైతే ధన్యవాదాలు. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరైతే బాగుండాలి. ఈరోజు అయితే ప్రతి మహిళకు మెహందీ గోరింటాకు అయితే చాలా ఇష్టం. దాన్ని చేతులు అయితే ఎర్రగా పండాలని ప్రతి మహిళ కోరుతుందని, అలాంటి మెహందీ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, కెమికల్ లేకుండా. ఒక గోధుమ పిండి ఉంటే చాలు, మెహందీ ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. కెమికల్ అయితే లేకుండా, 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా తయారు చేసి వేసుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది, ఎర్రగా పండుతుంది. పిల్లల నుంచి పెద్దల దాకా చేతులు ఇలా వేసుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే ఎర్రగా పండుతుంది. ఇప్పుడైతే రాండి వీడియోకు వెళ్తాం. చూడండి, ఈరోజు అయితే గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులో కావాలంటే ఇంకా ఎక్కువగా వేసుకోండి. ఈ 3 స్పూన్ అయితే ఒక 5 మందికి అయితే వేసుకోవచ్చు. 3 స్పూన్ అయితే ఇప్పుడు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, 3 స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలపండి. ఇప్పుడైతే షుగర్ చక్కెర అయితే 2 స్పూన్ చక్కెర వేసుకున్నాను. చక్కెర వేసుకొని ఇలా కలుపుకోండి. గోధుమ పిండి చక్కెర రెండు మిక్స్ అయినట్లు ఇలా కలపండి. ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే బాగా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకున్నాను ఈ రెండు. ఇప్పుడు ఒక పాత గిన్నె ఉంటే తీసుకోండి. నేనైతే ముందు ఒక 2-3 సార్లు యూజ్ చేశాను, అందువలన గిన్నె తీసుకున్నాను. ఇప్పుడైతే పిల్లల నోట్బుక్ ఉంటుందని నోట్బుక్ కవర్ తీసుకొని ఇలా గిన్నెలో అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్రమీద, పాత ప్రమీద ఉంటే తీసుకోండి, పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి, ప్రమీద అయితే ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో, ఇప్పుడైతే ఆ బౌల్లో మనము గోధుమ పిండి కలుపుకున్నాం దాన్ని, చక్కెర గోధుమ పిండి ఇలా ప్రమీద చుట్టూ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను దాన్ని అలా వేసుకోండి. స్పూన్ తీసుకొని ప్రమీద చుట్టూ ఇలా వేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు వేసుకున్న తర్వాత బౌల్ పెట్టుకోండి. దానిపైన ప్రమీద పైన బౌల్ పెట్టుకోండి. బౌల్ పెట్టుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే వేరే బౌల్లో వాటర్ నీళ్ళు అయితే పెట్టుకొని, నీళ్ళు పెట్టుకొని ఇదైతే గాలిపోకుండా ఉండాలి. అలా గాలిపోతే చూడండి, ఇలా ఈ సైడ్లో అయితే గాలిపోకుండా అలా ఉండాలి. ఇప్పుడు సపోజ్ గాలిపోతే ఇప్పుడు గోధుమ పిండి అయితే తీసుకొని కొంచెంగా వాటర్ వేసి కలుపుకోండి.
స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా ఉండాలి. మనకి సపోజ్ గాలిపోతే ఇలా పేస్ట్ లాగా ఇలా పెట్టుకోండి. అయితే గాలిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే గాలిపోకుండా ఉంటుంది. మనకి ఆవిరి అయితే ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇదైతే గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా లిక్విడ్ ఫామ్ అయిందో. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బాగా ఉంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి, లిక్విడ్ అయితే ఫామ్ అయింది. చూడండి, ఇప్పుడు లిక్విడ్ అయితే తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇదైతే ముగ్గురికి అయితే సరిపోతుంది. లిక్విడ్ అయితే మీకు ఎక్కువ మంది ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే కుంకుమ తీసుకోండి. రెడ్ కలర్గా ఉండాలి. ఆ కుంకుమ అయితే తీసుకొని లూజ్గా కాకుండా మీడియంగా ఉండేనట్లు కలుపుకోండి. కుంకుమ వేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇలా కలుపుకోండి. గట్టిగా చూడండి, లూజ్గా కాకుండా ఇలా మీడియంగా ఉండాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తుందని అలా కలుపుకోండి. ఇప్పుడు మీ దగ్గర బడ్స్ ఉంటే బడ్స్ తీసుకోండి, లేకపోతే ఒక పరక గడ్డి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈరోజు అయితే మా అమ్మాయికి అయితే పెడుతున్నాను. చూడండి, నేను మా అమ్మాయికి అయితే చందమామ షేపులో కావాలన్నా అందువలన ఇలా రౌండ్గా చందమామ షేపులో పెట్టుకున్నాను. మీకు యా డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. అట్లా వేసుకుంటే ముందుగా పెన్లో వేసుకొని వేసుకోండి. ఇదైతే మా అమ్మాయి ఇలానే కావాలన్నా అందువలన ఇలా వేసుకుంటున్నాను చందమామ షేప్లో. మీకు ఏది కావాలో అలా వేసుకోండి. ఇదైతే చాలా బాగా చేతులు అయితే పండుతుంది. గోధుమ పిండితో ఇన్స్టెంట్గా చాలా బాగా పండుతుంది. ఇదైతే ఒక 2 రోజులు ఇలానే ఉంటుంది. మనము ఎక్కడైనా అర్జెంటుగా మ్యారేజ్కి వెళ్తాం దాన్ని అలా వెళ్ళినప్పుడు ఇలా తయారు చేసి వేసుకోండి. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే కెమికల్ లేకుండా ఇలా తయారు చేసుకోండి. కెమికల్ లేకుండా ఇలా తయారైతే చేసుకోండి. పిల్లల చేతులకైతే వేసి చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. పిల్లలకి డ్యాన్స్ కాంపిటీషన్ అప్పుడు అలా ఉన్నప్పుడు కూడా ఇలా తయారు చేసి వేసుకోండి. మా అమ్మాయికి అయితే ఇలా సింపుల్గా పెడుతున్నాను. మీకు ఎలా కావాలో అలా పెట్టుకోండి. అయితే ఎర్రగా పండుతుంది. ప్రతి మహిళకు చేతులు ఎర్రగా పండాలని కోరుతున్నారు. దాన్ని ఒకే ఒక్కసారి ఇలా గోధుమ పిండిలో ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా రెడ్ కలర్గా పండుతుంది. పిల్లల చేతులకైతే చాలా బాగా కనిపిస్తుంది. అయితే చూడండి, మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. మీకు ఎలా కావాలో అలా పెట్టుకోండి. ఇదైతే రెడ్ కలర్గా చాలా బాగా పండుతుంది. చూడండి, ఇప్పుడైతే పెట్టాను, రెండు చేతులకైతే పెట్టుకున్నాను, రెండు చేతులకైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మా అమ్మాయి ఒక 5 నిమిషాలు అలానే ఉంచుకున్నా. చూడండి ఎలా ఉందో, ఇది ఇలా చూడండి చాలా బాగా ఉందని చందమామ షేప్లో అయితే నేను పెట్టుకున్నాను. మా అమ్మాయికి ఇలా కావాలని ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా ఉంది. 5 నిమిషాలు ఇలానే పెట్టుకోండి, ఆరాలి. 5 నిమిషాలు ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే 5 నిమిషాలు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా గిన్నెలో పెట్టుకున్నాం, దాన్ని కవర్ వేసి ప్రమిద. ఇప్పుడు చూడండి, తీసి పక్కకు పెట్టుకోండి. పెట్టిన తర్వాత చూడండి, ఒక 5 నిమిషాలు అయితే ఆరాయి. ఆరిన తర్వాత ఒక బౌల్ తీసుకోండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. చూడండి, ఎర్రగా ఎంత బాగా పండిందో. నేనే నమ్మను, అంత బాగా అయితే పండింది. చూడండి, మీరు ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా పండుతుందో. ఇది ఒక 2 రోజులను ఇలానే ఉంటుంది. పిల్లల చేతులకైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్లో తుడిచి చూపిస్తున్నాను చూడండి. మా అమ్మ అయితే తుడిచి చూపిస్తుంది మీకైతే. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎర్రగా బాగా కనిపిస్తుందని. ఒకే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీ చేతులు కూడా ఎర్రగా ఇలానే పండుతుంది. మీరు ట్రై చేసి చూడండి, మీరు ట్రై చేసి చూడండి, మీ చేతులు కూడా ఎర్రగా పండుతుంది. ఎంత బాగుందో చూడండి ఎర్రగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you.